ఆ!
ఇప్పుడు మీరు ఒక అంటే మన ఇండియన్స్ ఎక్కువ మంది వెళ్తారు. నేను చాలా మంది చూశానండి.
ఆ!
ఆడవాళ్ళు వెళ్తుంటారు.
హ్మ్.
వాళ్ళ మీద ఎన్ని అపోహలు అండి బాబు.
హ్మ్.
నిజంగా మీరు విన్నారా అపోహలన్నీ ఏమన్నా?
ఆ!
అంటే వాళ్ళ
అపోహలంటే ఎక్కడ లేవండి. ఎక్కడైనా ఉన్నాయి.
హ్మ్.
అయితే కొన్నేంటంటే ఇప్పుడు కమిట్ అయ్యేవాళ్ళు ఎక్కడైనా కమిట్ అవుతారండి.
అది.
అది.
ఆ!
కమిట్ అవ్వని వాళ్ళు ఎక్కడైనా స్టాండర్డ్‌గా ఉంటారు.
హ్మ్.
అలాంటి వాళ్ళే తిరిగొచ్చేస్తా ఉంటారు. అంతే కదండీ!
హ్మ్. అవునండి.
ఆ! కానీ అలాగని అన్ని చోట్ల కూడా అట్లాంటి టార్చర్ ఉండదక్కడ.
హ్మ్. హ్మ్.
చాలా ప్రశాంతంగా, పీస్‌ఫుల్‌గా ఉంటుంది.
అదే అడుగుతారు. ఆళ్ళు ఒప్పుకుంటే ప్రొసీడ్ అవుతారు.
అది. కానీ యాక్చువల్లీ అక్కడ కూడా నేరమండి ఇది.
హ్మ్.
నిజం చెప్పాలంటే చాలా నేరం.
హ్మ్.
కొంతమంది అనుకోకుండా వాళ్ళ బలహీన పరిస్థితులు ఎవరన్నా అవుతే అవ్వచ్చు.
హ్మ్.
అంతేకాని అది మనం ప్రత్యేకించి వాళ్ళ డిమాండ్ మనల్ని చేస్తారని చెప్పి కూడా లేదండి.
అంటే ఇక్కడ జనరల్‌గా ఈళ్ళు కష్టాల్లో ఎళ్తారండి.
హ్మ్.
కష్టాల్లో ఎళ్ళినప్పుడు వాళ్ళేమన్నా హెల్ప్ చేస్తాను అన్నారనుకోండి.
హ్మ్.
కొద్దిగా అప్పుడు ఇంకా ఆళ్ళు అంటే మీ ఇక్కడ కూడా అయ్యే పరిస్థితులు.
అది చెప్తున్నాను కదండీ! అది మెయిన్ ఏంటంటే అందరూ కాదు, అందరూ కువైటీ వాళ్ళు కూడా అట్లాగా ఉండరు.
హ్మ్.
చాలా మంచి వాళ్ళున్నారండి.
హ్మ్.
చాలా వాళ్ళు ఇప్పుడు ఒక మీరు చెప్తే నమ్మరు. ఇప్పుడు ఒక ఇంట్లో ఒక కద్దామ, కద్దామ అంటే పని మనిషి.
హ్మ్.
పనిచేసే హౌస్ వర్కరు. ఆమె ఇంటికొస్తుందంటే పిల్లలు ఏడ్చే పిల్లలున్నారు.
హ్మ్.
వాళ్ళని కౌగిలించుకొని ఆలింగనం చేసుకునే వాళ్ళు చాలామంది కువైటీ వాళ్ళున్నారు.
హ్మ్.
వాళ్ళు వస్తున్నారంటే వాళ్ళకి కావాల్సిన బట్టలు, బంగారం కొనిస్తారు.
హ్మ్.
ఎందుకంటే మా పిల్లల్ని పెంచి పెద్ద చేశారు అని చెప్పి అభిమానం వాళ్ళకుంటుంది.
హ్మ్. కృతజ్ఞత ఉంటదా?
చాలా కృతజ్ఞత ఉంటుంది.
కృతజ్ఞత.
వాళ్ళకి కావాల్సిన బంగారం, ఇంకా ఇంటికి ఫోను చేసి వాళ్ళకి మళ్ళీ ఇంటికొచ్చిన తర్వాత కూడా మామ స్లోని కిలతమా ఐసే ఏబి అని అడుగుతారండి.
హ్మ్. హ్మ్.
అంటే మీకేమన్నా అవసరం ఉందా?
హ్మ్.
ఏమన్నా కావాలంటే చెప్పండి, నేను పంపిస్తాను.
హ్మ్.
అట్లా అడుగుతారండి.
అదే.
ఆ!
ఈ ఆడవాళ్ళ మీద ఏంటంటే చాలా అపోహలున్నాయి. మీరు ఎక్కడున్నా ఈ విషయాలు నాకు అర్థమైందేంటంటే ఇటువంటి ఇండియాలో జరగచ్చు, ఏ కంట్రీలోనైనా జరగచ్చు.
హ్మ్. హ్మ్. ఎనీ కంట్రీ అండి.
ఆళ్ళ మా ఆ వ్యక్తిని బట్టి, ఆ మనిషిని బట్టి.
ఆ! వ్యక్తిని బట్టి ఎళ్తా ఉంటదండి. అంతే తప్ప కొంతమందేంటంటే రకరకాలుగా చెప్తారు.
హ్మ్.
అందరూ అట్లాంటి వారు కాదండి.
హ్మ్.
కువైట్‌లో చాలా మంచిగా చూసుకుంటున్నారు. నేనేంటంటే గత 28 సంవత్సరాల నుంచి ఎంతోమంది ఇంట్లకెళ్ళి నేను ప్రోగ్రాలు చేశాను.
హ్మ్.
ఎన్నో కొన్ని వేల ప్రోగ్రామ్స్ అక్కడ చేశానండి.
అవునండి.
నాకు నన్ను రెస్పెక్ట్ ఇస్తారు. బ్రదర్ అంటారు ఒకసారి.
హ్మ్.
అక్కుయ్ అంటారు. అక్కుయ్ అంటే బ్రదర్ అండి.
హ్మ్.
ఆ! తర్వాత సార్ అని పిలుస్తారు. చాలామంది ఇప్పుడు న్యూ జనరేషను రెస్పెక్ట్ ఇచ్చి, సార్ మీరు ఈ టైంకి వస్తారా?
హ్మ్.
మా మా పిల్లలు మిమ్మల్ని అడుగుతున్నారు. ఇన్ని గంటలకు మీ షో చేయగలుగుతారు.
హ్మ్.
ఆహ్, సో సో
అంటే ఇప్పుడు ఆడి భార్య లేనప్పుడు, షేక్ గారి భార్య లేనప్పుడు ఈ అమ్మాయితో ఉన్నాడనుకోండి.
హ్మ్.
ఈ ఇష్టం లేదనుకోండి.
హ్మ్.
ఇష్టం లేకపోతే ఎవరికైనా ఇంకా అంటే ఇంటికొచ్చేస్తది ఇంకంతే.
హ్మ్.
లేకపోతే ఇంకొక చోట పని చేసుకోవడమే లేకపోతే.
ఆ! ఓహ్!
హ్మ్.
అది. వాళ్ళకేంటంటే ఇప్పుడు సపోజ్ అనుకోకుండా పరిస్థితుల్లో వాళ్ళకి ఇప్పుడు ఎవరైనా అంతే. ఇక్కడైనా, ఎక్కడైనా అంతే కదండీ.
హ్మ్.
వాళ్ళకి ఇష్టం లేదనుకోండి, ఇష్టమైతే ఇష్టమైనోళ్ళు ఉంటారు. ఇష్టం లేనోళ్ళు వాళ్ళు తిరిగి ఇంటికెళ్ళిపోతారు.
హ్మ్. హ్మ్.
తిరిగొచ్చేస్తారు. ఏదో చెప్పుకొని వచ్చేస్తారు.
హ్మ్.
అది.